ప్రకాశం జిల్లా మార్కాపురం ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఈ నెల 11న జరిగిన హత్యాయత్నం కేసు వివరాలను డిఎస్పీ నాగరాజు మీడియాకు వెల్లడించారు. పాత పగల నేపథ్యంలో వెంగళరెడ్డి అనే వ్యక్తి బాపిరెడ్డిపై హత్యాయత్నానికి యత్నించినట్లుగా డిఎస్పీ అన్నారు. వెంగళరెడ్డి కొడుకు కొండారెడ్డిని హత్య చేసిన కేసులో నిందితుడిని డిఎస్పీ అన్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్టు తెలిపారు.
ఒక మాస్క్ వేసుకున్న ఒక వ్యక్తి బస్సులో ఒక కోర్టుకి అటెండ్ అయిపోయిన బాపిరెడ్డి అని అతను ఒక మర్డర్ కేసులో కోర్టుకు అటెండ్ అయ్యి వెళుతూ ఉంటే, సో అతని కంట్లో కారం కొట్టి కత్తులతోనో రాడ్తో చంపబోయాడు అని చెప్పి ఆ వ్యక్తి పరిగెత్తుకుంటా మళ్ళా కోర్టు దాకా వచ్చి మాకు పోలీసుకి సమాచారం తెలియజేసినప్పుడు ఒక బస్ స్టాండ్లో ఒక బస్సులో ఎలా జరిగిందనే దాని మీద ముందు అటెంప్ట్ మర్డర్ కింద కేసు రిజిస్టర్ చేసి, సో అవైలబుల్ ఎవిడెన్స్ అంతా కూడా దీంట్లో కలెక్ట్ చేసి దర్యాప్తులో ఎవరైతే ఈ కేసులో, అంటే ఇప్పుడు ఏదైతే ఒక మర్డర్ కేసు జరుగుతుంది ఇక్కడ, ఆ కేసులో మర్డర్ కేసు జరిగే దాంట్లో ఆ ఫిర్యాదే ఇప్పుడు ఆ కేసులో వాళ్ళు ముద్దాయిలు. ఆ ముద్దాయిగా అటెండ్ అయిన అతని మీద ఈ ఫిర్యాది ఈ హత్యా ప్రయత్నానికి ఒడిగొట్టడం జరిగింది. దీని వెనక ఒక ఫ్యాక్షన్ నేపథ్యం అంతా కూడా బయటకు వచ్చింది. ఇది యాక్చువల్గా వీళ్ళు ముండ్లమూరుకి సంబంధించిన ఈదర గ్రామానికి సంబంధించిన వాళ్ళు. ఎప్పుడో 1996లోనే వీళ్ళు ఒకరి మీద ఒకరు బాంబులు వేసుకుని ఆ కేసులు కూడా వీళ్ళు ఒకరి మీద ఒకరు ఉన్నాయి. ఎవరైతే ఇప్పుడు ముద్దాయి కృష్ణపాటి వెంగళరెడ్డి అనే అతను ఆ కేసులో సాక్ష్యం చెప్పారని చెప్పి, ఆ కేసులో సాక్ష్యం చెప్పారని చెప్పి వీళ్ళ మధ్య చాలాసార్లు గొడవలు, 324లు, 307లు, అనేక సార్లు రాజీలు అన్నీ పట్టడం కూడా జరిగింది. ఈ నేపథ్యం నడుస్తుండే క్రమంలోనే 2018 సంవత్సరంలో ముండ్లమూరు దగ్గర వీళ్ళు మళ్ళా ఆ కోర్టు నుంచి కేసు వచ్చేటప్పుడు ఈ కేసులో ముద్దాయిన వెంగళరెడ్డి వాళ్ళ కొడుకు కొండారెడ్డి అని వాళ్ళు మోటార్ సైకిల్ మీద వస్తుంటే వీళ్ళ మీద హత్యాప్రయత్నం జరిగింది. హత్యాప్రయత్నం జరిగి దాదాపు ఒక 7 మంది దాడి చేసి వీళ్ళని అక్కడికక్కడే నరికేయడం జరిగింది. అందులో ఈ కొండారెడ్డి అనే ఈ వెంగళరెడ్డి కొడుకు చనిపోయాడు. ఇతను కూడా మల్టిపుల్ ఇంజరీస్ తోటే అన్కాన్షియస్గానే పడిపోయాడు. ఇతను కూడా చనిపోయాడని వదిలేశారంట. సో లక్కీగా ఇప్పుడు ఏదైతే ముద్దాయి మనం వెంగళరెడ్డి అంటున్నామో ఇతను బ్రతికి ఇతను వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. ఆ కేసులో సుమారు ఒక 7 మంది ముద్దాయిలు ఇక్కడ ట్రయల్ నడుస్తూ ఉంది. మనది ఇక్కడ ఏడీజే బెంచ్ ఉంది కాబట్టి ఆ బెంచ్లో ఈ కేసు ట్రయల్ నడుస్తుంది. ఈ నడిచే క్రమంలో ఎవరైతే ఇప్పుడు ఉండే వెంగళరెడ్డి అనే ముద్దాయి ఆ కేసులో వాళ్ళకి శిక్ష పడేయడానికి ప్రతి ఒక్కరికి వచ్చి.